Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు ఆల్రెడీ టైటిల్ వీడియో చూసే వచ్చి ఉంటారు కాబట్టి బాదం గిరి, బాదం పాలు అంటారు, బాదం గి బాదం గిరి అంటారు, badam milk అంటారు కదా, చాలా రకాలైతే ఉన్నాయి దీనికైతే. సో ఇది ఎలాగా రెడీ చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. అలాగే కొన్ని టిప్స్ చెప్తాను, ఇది ఎలా సేల్స్ చేసుకోవాలో చెప్తాను. అంటే సమ్మర్ అనే కాదు కానీ ఏ సీజన్లో అయినా లాగుతాయి ఇవి, ఎందుకంటే పాలతో చేసినాయి కాబట్టి ఎప్పుడైనా తీసుకుంటారు. మనకి వేరే బ్రాండ్స్ అంటే వేరేవి థమ్స్అప్, సెవెన్ అప్ ఇలాంటివి అయితే కనుక ఎక్కువ సమ్మర్ సీజన్లోనే మనకి సేల్ అవుతాయి. అలాగే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఇవంతా నేను చెప్తాను వీడియోలో. వీడియోని ఫుల్గా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఈ ప్రాసెస్ అంతా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఎంతకు సేల్ చేసుకోవాలో మనం తెలుసుకోవచ్చు, ఎంత ప్రాఫిట్ వస్తుందో తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా మనము ఇది ఎలా రెడీ చేయాలో కూడా చూపిస్తాను. ఇవన్నీ చూసే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్. సో ఇది సేల్స్ ఎలాగా ఏంటి అని చెప్పుకుంటే ఏంటంటే, ఒకవేళ మీరు సేల్ చేయాలి, షాప్స్కి వేయాలి అనుకుంటే కనుక ఒక ఎనిమిది లీటర్స్ అయితే తీసుకోండి. ఎనిమిది లీటర్ పాలతో చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఏంటంటే ఎక్కువ బాటిల్స్ అవుతాయి కాబట్టి మీకు సేల్స్ అనేది బాగుంటుంది. అయితే ప్రాఫిట్స్ అయితే బాగానే ఉంటాయి ఇందులో మనము. కానీ బయట షాప్స్కి వేసినప్పుడు ఏంటంటే మీ రేట్ని బట్టి, అంటే అక్కడ అక్కడ ఏరియాలో ఉన్న రేట్ని బట్టి, ఇప్పుడు నర్సాపూర్ సైడ్ వేసామనుకోండి మనము, అంటే సిటీ సైడ్ వేస్తే ఏంటంటే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ దాకా అమ్ముతారు. ఇది మనము ఒక ట్వంటీ ఫైవ్కి వేసినా కూడా వాళ్ళు ఒక టెన్ రూపీస్ ప్రాఫిట్ చేసుకొని అమ్ముకుంటారు. పల్లెటూరు పల్లెటూరు సైడ్ ఏంటి ఏంటంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకానే వెళ్తుంది ఇదైతే. నేనైతే ట్వంటీకి అమ్ముతాను ఇది, ఎందుకంటే ఎక్కువ చిన్నపిల్లలు తీసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ అయితే కష్టం, అందుకని ట్వంటీకి సేల్ చేస్తాను నేను. ట్వంటీకి సేల్ చేసినా కూడా మనకి ఎంత మిగులుతుంది అంటే ఒక ఫోర్ నుంచి ఫైవ్ రూపీస్ మిగులుతుంది అంతే. మనము థర్టీ నుంచి థర్టీ ఫైవ్ దాకా సేల్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ అనేది మిగులుతుంది. అలాగే ప్రాసెస్ అంతా ఎలా చేసుకోవాలి ఏంటో చూపి చూపించాను చూపిస్తాను చూడండి. ఇంకా మనకి ఏంటంటే క్యాప్ కూడా మనం సీల్ చేస్తే మళ్ళీ లీక్ అయిపోతుందేమో అని అనుకుంటారేమో, చూపిస్తాను ఒక్క నిమిషం ఆగండి, ఓకేనా. ఇది క్యాప్ కూడా ఏంటంటే మనం మిషన్స్ ఉంటాయి కదా, క్యాప్ సీలింగ్ మిషన్స్ ఉంటాయి, అది అవసరం లేకుండానే వచ్చినాయి ఇవైతే. ఇవి కూడా మనకి ప్రతి చోట దొరకవు, దీనికి ఒక స్పెషల్గా వేరేగా అమ్ముతారు ఇవైతే బాటిల్స్ అయితే, మనం అక్కడైతే తీసుకోవాలి. అలాగే ఇదిగోండి క్యాప్ సీలింగ్ ఏంటంటే ఇలాగ కొత్తగా వచ్చేసినాయి అనమాట. మనము దీన్ని లోపల సీలింగ్ కూడా వచ్చేసింది దీనికి. ఇది ఏం చేయాలంటే జస్ట్ మనం దీంట్లో బాదం గిరి వేసేస్తాను కదా, నేను వేసినప్పుడు కూడా చూపిస్తాను. ఇది క్యాప్కి ఇది జస్ట్ మనం ఇలా ప్రెస్ చేయాలి. రెండు స్టెప్స్ ఉన్నాయి కదా, రెండు స్టెప్స్ కూడా ప్రెస్ చేసిన తర్వాత జస్ట్ ఇలా తిప్పితే అంతే, సీల్ అయిపోయింది చూసారా, మొత్తం ఇది సీల్ అయిపోయింది. తర్వాత మనం బాటిల్ని ఓపెన్ చేసుకుని మీకోసం అని బాటిల్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను నేను. ఓపెన్ చేసినప్పుడు ఇదిగోండి బాటిల్ అయితే ఇలాగ మనము సీల్ చేసిన బాటిల్ లాగా ఉంటుంది. అలాగే మనము దాంట్లో పెట్టినా కూడా మనకి లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఈ బాటిల్స్ అన్నీ ఎక్కడ తీసుకున్నాను, అలాగే ప్రాసెస్ ఇక అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను. ఎవరైనా ట్రై చేయాలి ఇంటి దగ్గర అనుకునే వాళ్ళు, లేడీసే కానీ బాయ్సే కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ బిజినెస్ చేయాలనుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇంటి దగ్గర రెడీ చేసుకొని షాప్స్కి వేస్తే ఏంటంటే ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది మనకి. మనం ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా పెట్టి మనం చేసుకున్నామంటే కనుక మ్యాక్సిమం మనకి ఒక ఇంకొక ఫైవ్ హండ్రెడ్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ప్రాసెస్ అంతా కూడా నేను వీడియోలో యాడ్ చేస్తాను, చూసేయండి. బాయ్.
ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ప్రాసెస్ చూపిస్తానని చెప్పాను కదా. ఇదిగోండి, ఇది పాలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను అట్ట ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి కాదు, ప్లాస్టిక్ ప్యాకెట్స్ ఉంటాయి కదా పాల ప్యాకెట్లు, అవి తీసుకున్నాను. ఇంకా కంపెనీస్ అంటే ఆ కంపెనీ ఈ కంపెనీ అని కాదు, నేను మా పాలతను ఇంటికి వచ్చే అతను ఏ కంపెనీ పాలు తీసుకొస్తే ఆ ఆ కంపెనీ పాలతో అయితే చేస్తాను. ఏవైనా బాగానే ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి అని అంటే, నేను ఇక్కడ ఒక నాలుగు లీటర్లకు అయితే చేస్తున్నాను. మీరు ఒక లీటర్ లాగా తెలియలేదు అని అనుకుంటే కనుక ఒక గిన్నెలోకి అయితే కొలుచుకోండి. గిన్నెలో కొలుచుకుంటే అప్పుడు మీకు సమానంగా వస్తాయి అన్నమాట. గిన్నెలో కొలుచుకుంటే ఏంటంటే ఒక లీటర్ పాలు, ఒక రెండు లీటర్ల పాలు ఇలాగ నేను చూపించిన గిన్నెతో ఒక రెండు గిన్నెలు మూడు గిన్నెలు అయినాయి అనుకోండి. సేమ్ అదే రెండు మూడు గిన్నెలతో మళ్ళీ వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా నేను లీటర్స్ లెక్క చెప్పాలనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు, నాలుగు ప్యాకెట్లు తీసుకున్నారనుకోండి, అంటే హాఫ్ లీటర్ ప్యాకెట్స్ అంటే ఎన్ని కేజీలు ఎన్ని లీటర్స్ అవుతాయి, రెండు లీటర్లు అవుతాయి. ఆ రెండు లీటర్ల పాలకి నేను కొలత అయితే చెప్తాను చూడండి. రెండు లీటర్ పాలు తీసుకున్నారనుకోండి, అలాగే రెండు లీటర్లు వాటర్ కూడా తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. పాలు ఎంత తీసుకుంటారో నీళ్ళు కూడా అంతే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మనం బాగా మరిగిస్తాము. ఇంకా ఏంటంటే దీంట్లో మనము బాదం పొడి కూడా వేస్తాం కాబట్టి అది చాలా తిక్కుగా అయిపోతుంది. మనం పాలు అలాగే నీళ్ళు కరెక్ట్గా వేసుకోలేదనుకోండి, మళ్ళీ మనకి అది కరెక్ట్గా రాదు. అవన్నీ వేసుకుని మరిగించుకోవాలన్నమాట బాగా. అలాగే పంచదార వచ్చేసి ఒక పావు కేజీ వేసుకోవాలి దీనికి. మీరు నేను నాలుగు ప్యాకెట్లు అని చెప్పాను కదా, నాలుగు ప్యాకెట్లకు వచ్చేసి ఒక హాఫ్ కేజీ అయితే వేసుకోవాలి. అలాగే బాదం పొడి వచ్చేసి ఒక వంద గ్రాములు అయితే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకుని బాగా మరిగించుకోవాలి. మరిగేలోపు ఏంటంటే నేను ఇలాగ వాటర్ బాటిల్స్ అయితే కడిగేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మనము తెచ్చిన తర్వాత కడిగి పెట్టుకుంటే మనకి ప్లాస్టిక్ వాసన అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకనేసి నేను బాటిల్స్ని మంచిగా క్లీన్ చేసేసి పెట్టేశాను, కడిగేసి పెట్టాను. తర్వాత ఇది చల్లారాలి బాగా, మనకు ఒక రెండు మూడు గంటలన్నా పడుతుంది ఇది చల్లారడానికి. అలా మంచిగా చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలాగా కొన్ని బాదం పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు వేసుకుని ఇలాగ మనం బాటిల్స్ అయితే సీల్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవి మూడు నాలుగు రోజుల దాకా బాగుంటాయి, అలాగే టేస్ట్గా కూడా ఉంటాయి. Thanks for watching. Like and share and subscribe to my channel. Bye bye.